సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. సెప్టెంబర్ 28 గుర్రం జాషువా జన్మదిన నివాళిగా శ్మశాన వాటికలోని కొన్ని పద్యాలు. తిరుపతి వెంకటకవుల రాయబారం పద్యాల తరువాత జన బాహుల్యంలోనికి విస్తృతంగా చొచ్చుకుపోయినవి గుర్రం జాషువా శ్మశాన వాటిక పద్యాలనే చెప్పాలి. ఆయన కవిత్వంలో శ్మశాన వాటికది ప్రత్యేకమైన స్థానం. ఎన్నో ఏండ్లు గతించినవిగాని ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మూసిన మందభాగ్యుండొకడైనను లేచిరాడు. అకట ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు ఏ తల్లులల్లాడిరో, కన్నీటంబడి క్రాగిపోయినవి నిక్కంబిందు పాషాణముల్ అని తన శ్మశాన వాటికని మొదలు పెడతాడు జాషువా. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినా ఈ శ్మశానంలో నిద్రించిన వాడు ఒక్కడు కూడా లేచి రావట్లేదు. ఇంకా ఎంతకాలం ఈ కదలిక లేని నిద్ర? ఎంతమంది తల్లులల్లాడుతున్నారో వాళ్ళ కన్నీటి వెచ్చదనానికి ఇక్కడ రాళ్ళు క్రాగిపోయాయి, మరిగిపోయాయి అంటున్నాడు జాషువా. అంటే దుఃఖపు తీవ్రతని చెప్పడానికి ఆ కన్నీటిలోని వెచ్చదనం వల్ల ఇక్కడ రాళ్లే కరిగిపోయాయి అని చెప్పడం. జాషువా యొక్క శ్మశాన వాటిక పద్యాల గురించి సాహితీ ప్రియులకు చెప్పవలసిన అవసరం లేదు. జాషువా ఇంత గొప్పగా పద్యాలు రాయడానికి శ్మశానానికి వెళ్ళి ఇంత గొప్ప కవిత్వం రాశాడని కొందరు చెప్తారు. కానీ అది పూర్తి నిజం కాదు. ఆయన పుట్టిన వినుకొండలోను, తర్వాత ఆయన శాశ్వత నివాసం ఏర్పరచుకున్న గుంటూరులోనూ ఆయన ఇంటికి దగ్గరలో శ్మశానం ఉండేది. ఆ శ్మశానంలో వేప చెట్లు, పున్నాగు చెట్లతో ఎంతో చల్లగా ఉండేది. అందుకని జాషువా వెళ్ళి ఆ చెట్ల కింద కూర్చునేవాడు. అప్పటి స్మృతులలోంచి ఆ కవిత్వం వచ్చింది. అంటే జాషువా శ్మశానవాటిక కవిత్వం రాయడానికి శ్మశానానికి వెళ్ళలేదు, శ్మశానానికి వెళ్ళాడు కాబట్టి శ్మశాన వాటిక వచ్చింది. ఆయనది ప్రయత్నం కాదు, స్పందన అని తెలియజేయడమే నా ఉద్దేశం. ఆ స్పందనలోంచి వచ్చిన పద్యాల వెనుక ఉన్న కొన్ని కథలని ఇప్పుడు మనం చూద్దాం. వినుకొండకు క్రైస్తవ మత ప్రచారానికి కుటుంబంతో సహా వచ్చిన ఒక దొర కొడుకు జాషువా తండ్రికి స్నేహితుడు. ఆ కొడుకు పేరు సాచి. చిన్నతనంలోనే కలరా వచ్చి చనిపోయాడు. తమ ఏకైక కొడుకుని కోల్పోయిన ఆ తల్లిదండ్రుల దుఃఖం వర్ణనాతీతం. అతనికి వినుకొండలోనే సమాధి కొట్టారు. కానీ కాలక్రమేణా వాళ్ళు బదిలీ మీద వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. కానీ వినుకొండ వాళ్ళు ఎవరు కనిపించినా మా సాచి సమాధి చూశారా అని అడుగుతుండేవారట. జాషువాకి ఆ కుటుంబంతో సాన్నిహిత్య సంబంధం ఉండేది. ఆ దంపతులు జీవితాంతం చిన్న వయసులో కోల్పోయిన తమ కొడుకు గురించి దుఃఖిస్తూనే ఉన్నారు. అందులోంచి వచ్చిందే శ్మశాన వాటికలోని ఈ పద్యం. ఆలోకించిన గుండె ఎల్రగులు ఆయా పిల్ల గోరీలలో, ఏలే బుగ్గల సౌరు రూపరియెను, ఏ ముద్దు నిద్రించెను, ఏ లీలావతి గర్భగోళమున వహ్ని జ్వాల జీవించెను, ఈ లోకంబున వృద్ధి కాదగిన ఏ ఏ విద్యలల్లాడెను. ఆ చిన్నపిల్లల సమాధులలో ఏ పాల బుగ్గల అందం అంతరించిపోయిందో కదా, ఏ ముద్దులు నిద్రిస్తున్నాయో, ఏ కన్న తల్లి కడుపు మంట ఇంకా జీవిస్తూ ఉందో, ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులు పొందవలసిన ఎన్ని గొప్ప కళలు ఇక్కడ ఆగిపోయాయో కదా, చూస్తుంటేనే గుండెలు రగిలిపోతున్నాయి అంటాడు జాషువా. అక్కడ జాషువా చూస్తున్నది చిన్నపిల్లల సమాధుల్ని కాదు, వాటి వెనుక ఉన్న కన్నీటి గాథల్ని. జాషువా చిన్నతనంలో వినుకొండలో ఉండే శ్మశానానికి ఒక పండు ముసలి స్త్రీ వచ్చి అక్కడ ఉన్న పాలరాతి సమాధి చుట్టూ దీపాలు వెలిగించి పిల్లలందరికీ మిఠాయిలు పంచిపెట్టి కొంతసేపు గడిపి వెళ్ళిపోతుండేది. ప్రతి సంవత్సరం అదే రోజు వస్తూ ఉండేది. ఆమె కథ జాషువా తండ్రి జాషువాకి చెప్పాడు. గుంటూరికి కొత్తగా కలెక్టర్గా ఒక ఇంగ్లీషు దొర వచ్చాడు. ఆయన వినుకొండకి వచ్చాడు. ఆయన కూడా ఒక అందమైన భారతీయ యువతి ఉంది. అత్యంత సౌందర్యవతి ఆ యువతి. తనను చూడడానికి ఆ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళందరూ వస్తుండేవారు. ఆ దొర, నేను త్వరలో ఆ యువతిని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పాడు. ఆ దొరకి వేటంటే ఎంతో ఇష్టం. ఒక నలుగురు మనుషుల్ని తీసుకుని ఆ దొర యొక్క సెక్రటరీ కార్యదర్శితో పాటు దున్నపోతుల బండి మీద అక్కడ పులి సంచరిస్తూ ఉందని దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవిలో కొంత దూరం వెళ్ళిన తరువాత ఆ కార్యదర్శి అక్కడ పడిన ఒక మోడుని చూసి పులి అని భ్రమపొంది అదిగో పులి అన్నాడు. వెంటనే దొర వెనక ఉన్న ఒక మనిషి తుపాకీతో ఆ మోడును కాల్చాడు. ఆ పక్కన పొదలలో ఉన్న పులి అమాంతం ఆ దున్నపోతుల బండి మీదకు దూకింది. అందరూ భయభ్రాంతులై దగ్గరలో ఉన్న చెట్లెక్కారు.
సాహసవంతుడైన ఆ దొర ఆ పులి మీద తుపాకీ గురిపెట్టి కాల్చాడు. దున్నపోతుకి తగిలి దున్నపోతు చనిపోయింది. అమాంతం ఆ పులి దున్నపోతును వదిలి దొర మీద పడింది. దొర చేతిలో తుపాకీ కింద పడిపోయింది. పులితో పెనుగులాడుతూ తుపాకీ అందుకోలేకపోయాడు. నన్ను రక్షించండి అని అరిచాడు. వెంటనే కార్యదర్శి చెట్టు దిగి తుపాకీ తీసుకుని మళ్ళీ చెట్టు మీదకి ఎక్కి పులిని గురి చూసి కాలిస్తే ఆ గుండు పులి చెవులోంచి దొరలోకి దూసుకుపోయింది. పులి చనిపోయింది, దొర కూడా చనిపోయాడు. ఆ విషయం తెలిసిన యువతి భోరున విలపిస్తూ వచ్చింది. పులి శవాన్ని, దొర శవాన్ని, స్పృహ తప్పిన యువతిని ఊర్లోకి తీసుకొచ్చారు. దొరతో పాటు పులిని కూడా సమాధి చేశారు. పెళ్లి కాని ఆ యువతి జీవితాంతం వైధవ్యాన్ని స్వీకరించి ప్రతి సంవత్సరం అక్కడికి వచ్చి ఆ సమాధికి దీపాలు వెలిగిస్తూ ఉండేది. కొంతకాలం తరువాత ఆ యువతి కనిపించలేదు. జాషువా అనుకుంటాడు ఆమె చనిపోయింది అని. అందులోంచి వచ్చింది, ఇచ్చోట ఏ లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలో కలసిపోయే అన్న జాషువా వేదనలోంచి వచ్చిందే ఆ పద్యం. తరువాత అది ఒక గొప్ప పద్యమై జాషువా శ్మశాన వాటికలోనే కాదు, జాషువా కవిత్వంలోనే ఒక గొప్ప పద్యాల్లో ఒకటిగా నిలబడిపోయింది. ఇచ్చోట ఏ సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలో కరిగిపోయే, ఇచ్చోట ఏ భూములేలు రాజన్యుని అధికార ముద్రికలంతరించి, ఇచ్చోట ఏ లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలో కలసిపోయే, ఇచ్చోట ఎట్టి పేరెన్నిక గన్న చిత్రకారుని కుంచియనసించే. భూములేలే రాజులైన, గొప్ప కళాకారులైన, కవులైన చివరికి అందరూ చేరవలసింది శ్మశానానికే అంటాడు జాషువా. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. థామస్ గ్రే అనే ఒక ఇంగ్లీష్ కవి the elegy written in country churchyard అని కొన్ని పద్యాలు రాశాడు. క్రైస్తవులు ఎవరైనా చనిపోయినప్పుడు చర్చికి దగ్గరలో ఉండే స్థలంలో సమాధి చేస్తారు. దాన్నే చర్చ్ యార్డ్ అంటారు. అంటే అది శ్మశానమే. ఎలగి అంటే అది ఒక రకమైన పద్యం. అంటే దీని అర్థం క్లుప్తంగా చెప్పాలంటే శ్మశానానికి సంబంధించిన పద్యాలు అని దాని అర్థం. అంటే థామస్ గ్రే రాసిన శ్మశానానికి సంబంధించిన పద్యాలకి, గుర్రం జాషువా రాసిన smasana vatika padyalu చాలా దగ్గర పోలికలుంటాయి.
థామస్ గ్రే పద్యాలలో ఒకటి చూస్తే, the boast of heraldry, the pomp of power and all the beauty, all that wealth ever gave awaits alike that inevitable hour. The paths of glory lead but to the grave. గర్వంతో కూడిన విజయ చిహ్నాలు, అధికార దర్పం, అత్యంత సౌందర్యం, సృష్టించిన సంపదలు అన్నీ ఒక అనివార్య క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఆ క్షణాన ఈ గొప్ప దారులన్నీ చేరేది శ్మశానానికి అంటాడు థామస్ గ్రే. థామస్ గ్రే గుర్రం జాషువా సమకాలీనికులు కాదు. థామస్ గ్రే జాషువా కంటే 180 సంవత్సరాల ముందు పుట్టినవాడు. తెలుగు సంస్కృతాల్లో ఎంతో పాండిత్యం ఉన్న జాషువా చదువుకున్నది 8వ తరగతి. ఆయన ఆంగ్ల భాషా పరిజ్ఞానం అంతంత మాత్రాన్నే. ఆయనకి థామస్ గ్రే రాసిన పద్యాలు తెలిసే అవకాశమే లేదు. ఇది కేవలం యాదృచ్ఛికమే. ఇంకొక విషయంతో ముగిస్తా. ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి మీద పై పొదలు మిణుంగురు పురుగు పోలిక వెలుగుచునున్న దివ్వే. ఆముదముడివోయినన్ సమసిపోవుటలేదు, అది దీపమందుమా? దట్టమైన చీకట్లలో కనబడకుండా ఉన్న ఒక కొత్త సమాధి మీద మిణుకు మిణుకుమంటూ మిణుగురు పురుగులాగా వెలుగుతున్న దీపం అందులో చమురైపోయినా అది ఆరిపోకుండా వెలుగుతుందట. మరి అది దీపం అంటామా? హృదయము సుమీ నిల్పిచనియ గత పుత్రిక ఏ అభాగ్యయో. అది దీపం కాదు, అది హృదయం. కూతుర్ని కోల్పోయిన తల్లి విడిచిపెట్టి వెళ్ళిపోయిన హృదయం అది అంటాడు జాషువా. దీని వెనుక ఒక కథ ఉంది. జాషువా పిల్లల్లో హేమలత అనే కూతురు చిన్న వయసులోనే చనిపోయింది. అత్యంత అల్లారు ముద్దుగా గారాబంగా చూసుకునే జాషువా కూతురి మరణంతో ఎంతో కృంగిపోయాడు. ఆ దంపతుల యొక్క బాధ, ఆ బాధలోంచి వచ్చిందే ఈ పద్యం. తర్వాత మళ్ళీ జాషువాకు ఇంకొక బాబు పుట్టాడు. ఆ తర్వాత పుట్టిన అమ్మాయికి మళ్ళీ ఈ చనిపోయిన హేమలత పేరే పెట్టారు. ప్రసిద్ధి చెందిన నాస్తికోద్యమం నడిపిన గోరా పెద్ద కొడుకు లవణాన్ని పెళ్లి చేసుకుని హేమలత లవణంగా, అంటే ఆ లవణం అంటే ఇప్పుడు ప్రఖ్యాత డాక్టర్ సమరం గారి అన్నయ్యే, ఆ హేమలత లవణంగా తను గొప్ప సంఘ సేవికురాలుగా సుపరిచితురాలు. అత్యంత హేయమైన జోగిని వ్యవస్థ నిర్మూలనకి, స్టువర్టుపురం దొంగలలో మార్పుకి తను ఎంతో శ్రమించింది హేమలత లవణం. గొప్ప ఫలితాలు కూడా సాధించింది. ఆ హేమలత లవణం జాషువా కలం చెప్పిన కథలు అని ఒక పుస్తకం రాశారు. అందులోని విషయాలే ఇప్పుడు నేను చెప్పింది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.